సప్తఋషి చైతన్య సాధనతో ఆనందం.
కొంచెం త్వరగా కానిస్తే బెటర్. ఒక్కొక్కరు అదే కవర్లో మళ్ళీ శాల్వా.
ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఇందాక ఒక పెద్ద తుఫాన్ వచ్చింది. తుఫాన్ సంతోషకరమైన విషయం. మరొకసారి అందరికీ ధన్యవాదాలు. ముందుగా మనము ఈ మీటింగ్ పెట్టుకుంటున్నది ఏంటి అనేది క్లారిటీ అందరికీ తెలుసు. చంద్రారెడ్డి గారు ఒక టూ మంత్స్ నుంచి అందరికీ ప్రిపేర్ చేస్తున్నారు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, దాని గురించి డిస్కషన్ చేశారు. కంప్లీట్ గా ప్రాజెక్ట్ ఏంటి అనేది అందరికీ తెలుసు. కానీ ఇంత డీటెయిల్ గా టూ మంత్స్ ముందు మనం ప్లాన్ చేసుకుంటే కూడా స్వామీజీలు, మేము ఒక వంద మంది స్వామీజీలను ఎక్స్పెక్ట్ చేసాం. సరే, స్వామీజీల కంటే వాళ్ళు ఇక్కడికి రాకపోయినా కూడా కాషాయంలో ఉన్నారు అంటే వాళ్ళు సమాజం కోసం, ధర్మం కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. స్వామీజీలను నేను తప్పు పట్టడానికి లేదు. మనలో ఉన్నటువంటి మన ఆత్మను మనం మనం పరిశీలించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఈ మాట నేను చెప్పట్లేదు, ఎందుకంటే మీకు ధర్మం అంటే, దేశం అంటే భక్తి భావన ఉంది కాబట్టి మీరు ఇక్కడికి రాగలిగారు, కూర్చోగలిగారు. రాని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఈ మాట వాళ్ళకి ఎలా చేరాలి అంటే, ఇప్పుడు నేను మాట్లాడే వీడియో ఏదైతే ఉంటుందో వాళ్ళకి వెళ్తుంది, ఏదో ఒక రూపంలో వీడియో అనేది చూడడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు నా మాటలు విన్న తర్వాత వాళ్ళలో ఒకరు వేలెత్తి చూపించకుండా వాళ్ళ అనేది వాళ్ళకి వాళ్ళకి సిగ్గు అనిపించాలి. కాబట్టి నేను చెప్తున్నాను, దేశం కోసం ధర్మం కోసము ఇంతమంది కాషాయం కట్టుకొని ఎక్కడెక్కడి నుంచో మేము ప్రయాణం చేసి ఇక్కడికి వస్తే, ఇక్కడున్న ప్రజల కోసం మేమేమన్నా మా స్వార్థం కోసం మేము పనిచేస్తున్నామా? మా స్వార్థం కోసం వచ్చామా? ఇది హిందువులకు అందరికీ బాగుండాలి, దేశం బాగుండాలి, మన భావితరాలు బాగుండాలి అన్న కార్యక్రమాలను పక్కన పెట్టి ఇక్కడికి రావడం జరిగింది. దీని అందరికీ కారణం ఏంటి? ఇప్పుడు మనం పడుతున్న బాధలు, ఇక మీద మన భావితరాలు, మన పిల్లలు ఏ రకంగా కూడా ధర్మం పరంగా, దేశం పరంగా బాధపడకూడదు. ఇప్పటికే మన ధర్మంని ఎన్నో రకాలుగా చాలా మంది ఇతర మతస్థులు అనేది కాకుండా డైరెక్ట్ గా చెప్తాను, ముస్లిమ్స్ వల్ల, క్రిస్టియన్స్ వల్ల మనం ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నాం అనేది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఇది ఇప్పుడు కూడా మనము కళ్ళు తెరవకుండా ఇదే కనుక మొద్దు నిద్రలో ఉంటే రేపు మన పిల్లలకి వాళ్ళు పడుతున్న బాధలు మనం కంటే ఎక్కువ వంద రెట్లు బాధలు పడతారు. అది మా వాళ్ళు తెలుసుకోవాలి. ఇప్పుడైనా తెలుసుకొని కళ్ళు తెరిచి సాయం వాళ్ళు చేయలేకపోయినా పని చేస్తున్న వాళ్ళ వెనకాల తోడుగా ఉండి మేము మీకు అండగా ఉన్నాము అంటే, మేము ఇప్పుడు పది పనులు చేసే వాళ్ళము ఇంకొక వంద పనులు చేస్తాము. ఎందుకు ఈ మాట చెప్తున్నాము అంటే, పాడు చేసే దిశగా కాకుండా మన ధర్మం కోసం నేర్పించే దిశగా పిల్లలని ఎడ్యుకేట్ చేయండి.